ఓ చిచి చిచి చిచి, డర్టీ పల్లెటూర్స్, కంపుకొట్టే రోడ్స్. ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియనే తెలియదు. చెమ్మ చెక్క జిల్ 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 జిల్. ये गांव का विलेज का राघव का मुनसब का घर कहाँ है? జిల్ జిల్ పిటా.
ముందు నీ నెత్తి మీద కాకి రెట్ట, కాలు కింద కోడి పెట్ట. అయ్యో అయ్యో, వెనక నుంచి దున్నపోతు ముట్ట,
అబ్బే అమ్మో ఎట్టెట్టా.
నీ నోట్లో మట్టి కొట్ట. అయ్యో బాబాయ్, నీ వెనకాల పిచ్చి కుక్క.
అయ్యో పిచ్చి కుక్క. కుక్క అంటేనే భయం, అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అట్రాక్షన్ ఇచ్చింది. ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు. పరిగెత్తు. ఓ మంగళ, ఇంకే వాయిద్యమైనా వాయించగలవా?
ఒక చేత్తో వీణ కూడా వాయిస్తాను.
ఓ వాయిద్యాలు దొరకలే గానీ నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను. చూడు, నీ పేరుతో పాటు రూపం కూడా మంగళంలా ఉంది.
బలవంతం.
వస్తున్నా ఫ్రెండ్.
అమ్మా, కుర్రవాడు బహు సల్మార్గుల్లా ఉన్నాడు. ఆ.